హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. Sankranti పండగకి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను జర్నీలో ఉన్నప్పుడు వీడియోని అయితే తీసానండి. ఇంటి దగ్గర నుంచి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే 2.5 hours journey అండి. నేను ఎప్పుడైనా ట్రైన్లోనే జర్నీ చేస్తా. మనము ట్రైన్లో వెళ్ళేటప్పుడు మధ్యలో గోదావరి బ్రిడ్జ్ అయితే టచ్ అవుతుందండి, చాలా బాగుంటుంది గోదావరి బ్రిడ్జ్. అయితే నేను వెళ్ళేటప్పుడు చాలామంది రష్ ఎక్కువగా ఉంటుంది, ప్లేస్ దొరికిద్దో లేదో అనుకున్నాను, కానీ కొంచెం నేను వెళ్ళడమే ఈసారి లేట్ అయిందండి. అందుకని చెప్పేసి ట్రైన్లో అయితే ప్లేస్ ఖాళీగానే ఉంది, పిల్లలు అయితే కూర్చున్నారు. ఇక్కడ ఇద్దరు అక్క చెల్లెల మధ్యలో డిస్కషన్ అయితే జరుగుతుందండి. మా పిల్లలు చాక్లెట్లు బాగా తింటారండి. మా పెద్ద పాప అయితే స్టేషన్కి రాగానే చాక్లెట్ తినేసింది. ఇక చిన్న పాప వచ్చేసి ట్రైన్ ఎక్కిన తర్వాత చాక్లెట్ తింటానని పక్కన పెట్టేసుకుంది. ట్రైన్ ఎక్కిన వెంటనే చాక్లెట్ తీసి ఓపెన్ చేస్తుంటే పెద్ద పాప చాక్లెట్ ఏమని అడుగుతుంది. తనేమో నీది ఫస్టే తినేసినావు కదా, నన్ను ఎందుకు అడుగుతున్నావు మళ్ళీ అని చెప్తుంది. మళ్ళీ నాకు ఇచ్చేస్తే చాక్లెట్ ఓపెన్ చేసి పెద్ద పాపకి ఇస్తానని చెప్పేసి నాకు అస్సలే ఇవ్వలేదు. ఫైనల్గా తనైతే చాక్లెట్ కవర్ ఓపెన్ చేసుకుంది. అయితే ఇక్కడ వీళ్ళు అండర్స్టాండింగ్ వచ్చేసి రండి. ఫైనల్గా పెద్ద పాప దగ్గర బిస్కెట్ ప్యాకెట్ ఉంటే బిస్కెట్ ఓపెన్ చేసేసి బిస్కెట్ పైన చాక్లెట్ పెట్టమని చెప్పి చాక్లెట్ పెట్టిన తర్వాత బిస్కెట్ కాంబినేషన్లో తను చాక్లెట్ తింటుందండి. నాకైతే వీళ్ళ ఐడియా చూసి అనిపించింది, అసలు బిస్కెట్ని ఈ విధంగా కూడా చాక్లెట్ కాంబినేషన్ తినేయచ్చా అని చెప్పి.
ఎలాగైతేనేనండి ఫైనల్గా మా చిన్న పాప దగ్గర నుంచి పెద్ద పాప చాక్లెట్ అయితే తీసుకొని తినండి. అదైతే చిన్న పాపకి అసలు అర్థం కాకుండా ఉండి చాక్లెట్ అయితే ఇచ్చేసింది. నాకైతే భలేగా అనిపించేసింది ఫైనల్గా. అయితే నేను అడుగుతున్నాను అనమాట, బిస్కెట్లో చాక్లెట్ పెట్టేసుకొని తింటే టేస్ట్ ఎలా ఉందని. అయితే మా పెద్ద పాప చెప్తుంది సూపర్గా ఉంది టేస్ట్ అని. నువ్వు తింటావా మమ్మీ అని అడుగుతుంది. అమ్మో నాకు వద్దు అని చెప్పేసిన నేను. అయితే నార్మల్గా బిస్కెట్ అయినా తిను మమ్మీ అని చెప్పేసి నాకు ఇచ్చేసింది, నేను తీసేసుకున్నా. ఓకేనండి, ఫైనల్గా నాకు సంక్రాంతి పండుగ రోజు ట్రైన్లో వెళ్ళేటప్పుడు పిల్లలతోటి ఫన్నీ మూమెంట్స్ అనేది ఈ విధంగా గడిచినాయి. చూసారు కదండి. మరి మీరు కూడా మీ పిల్లలతో జర్నీ చేసేటప్పుడు ఇలాంటి మూమెంట్స్ ఏమైనా మీకు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.